వేసినప్పుడు అటు ఇటు కొట్టుకుంటుంది కదా.
అయ్యో అక్కడంతా అక్కడి నుంచి తెచ్చి నేను వేసినాను.
ఇంకా దాంట్లో ఈ కాకులు అంతకుండేది, కాకులు లేదు, ఇంకా కాకులు పోకులు పుడుతాయి.
లేదంట. ఏకాదశి.
11:48 వరకు ఉంది ఏకాదశి.
ఏకాదశి.
నిన్న దశమి,
ఈ దాంట్లో బాగా గుర్తుపెట్టుకో.
నిన్న దశమి బ్రహ్మంగారి పండుగ.
అమ్మా ఏదమ్మా సీల్ డబ్బా ఎత్తింది.
ఒక చిన్న పట్ట తెస్తే దొరికినప్పుడు మట్టి కింది పక్కన తస్మరేత్ పుండరీకాక్షం సర్వాఖ్యం అంతరసిద్ధి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇప్పుడు పూజా కార్యక్రమం అయిపోయింది. ఎక్కడ చనిపోయింది? ఎక్కడ పూజా కార్యక్రమం చేసే ఇట్లా లాక్కుందాం, బయట లాక్కుందాం ఎట్టన్నా కానీ.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చ పుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వ భూతానాం త్వామిహోపహ్వ ఏ శ్రియాం.
అది
ఇక్కడ ఇదే ఉంది, నల్లది పట్టే ఉంది.
మరి అంత రాకుండా.
వృషభదేవతాభ్యో నమో నమః. అలంకరణార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. దుర్వారోహంతు పుష్పణి హరిద్రాస్య పుండరీకాని సముద్రస్య గృహేయమి. వృషభదేవతాభ్యో నమో నమః. అలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. అవి తీసుకురండి. దండ ముడేయండి, రెండు కలిపి ముడేయండి. ఒక్కొక్కటి తీసుకో సపరేట్గా, సింగల్గా.
అది నేను ఎత్తున్నాను.
అట్లా కాదు, ఒక్కొక్కటి తీసుకో దాంట్లో అది ఒకటి తీసుకో, రెండు కలిపి ముడి.
అమ్మవారి కాడికి పోయింది, పొద్దున్నే పోయింది. కాదు కాదు, అటు
ఎవరు? ఊర్లో ఊర్లో
వాయిద్యాలు.
ఇవ్వండి.
బత్తీలు ఉన్నాయమ్మా? సరే, కొబ్బరికాయ ఇవ్వండి, కొట్టండి అయ్యా.
రాజుగారు కొట్టండి, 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 మీరు
కట్టండి కట్టండి. సీను గారు పట్టుకోండి,
రాజుగారు కొడతాడా?
కొట్టండి.
శ్రీనివాసరావు కొట్టమంటాడు.
మీరే కొట్టాలా?
వేయొచ్చమ్మా, వచ్చిన వాళ్ళందరూ వేయచ్చు. పట్టుకో, పళ్ళెం పట్టుకో, వేయండి. పసుపు కుంకుమ వేయండి, అందరూ వేయండి, అందరూ వేయండి, వచ్చిన వాళ్ళందరూ వేయండి. ఈరోజు అవకాశం పెద్ద కాపు పెద్దరా, ఈరోజు పుణ్యం చేసుకున్నావు నువ్వు. గోవును పూజ అంటే ఏం సామాన్యమా? ఎద్దు.
ఇట్ట పట్టుకో, కాళ్ళు పట్టుకొని దండం పెట్టు.
ఏదో నమ్మకం బండి కాడ ఉంటాడుగా చెప్పిన పని.
అయ్యా వచ్చిన అందరూ వేయండి.
ఎక్కడ పుట్టిందో ఏడ పెరిగిందో మరి ఇక్కడికి వచ్చి రండి అయ్యా, రండి.
ఏకాదశి ప్లస్ ద్వాదశి శివైక్యం చేయిద్దాం.
సరిపోతుంది అది. దానికి లేచిదే సార్లండి.
పల్లి శ్రీ యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానానికి అభయాంత్ అనే పోతుకోడను 5 నెలల 15 రోజుల క్రితము ఇది 1,00,000 రూపాయలకు కొని నరసింహస్వామి వారి దేవస్థానానికి అప్పచెప్పారు. ఈ 5 నెలల 15 రోజులు పోతుకోడిని బాగా మేపుతూ గ్రామస్తులు శ్రద్ధగా చూసుకుంటున్నారు. ఒక 3 రోజుల నుంచి మేత మేస్తూ నీళ్లు తాగుతూ కోడైతే లేయటం లేదు. ఈరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో ఏకాదశి గడియలలో శివైక్యం చెందింది. ఈరోజు గ్రామస్తులు ఈ యొక్క వృషభరాజానికి దహన సంస్కారము సమాధి కార్యక్రమము జరుపుతున్నారు. శ్రీనివాసరావు గారు కూడా వారు వారి మిత్రులందరూ రావడం జరిగింది. పోతుకోడ తోకపల్లి గ్రామానికి రావడానికి రాజు క్రియేషన్ రాజు గారు చాలా ప్రముఖ పాత్ర వహించారు.
ఎట్లయితే తీసుకొని వచ్చారో సజీవంగా ఈరోజు భూమాతలో కూడా ఐక్యం చెందడానికి, శివ సాన్నిధ్యం పొందడానికి కూడా ఈరోజు వచ్చే ఆ కార్యక్రమంలో అతని చేతుల మీదుగా జరుగుతున్నది. శ్రీ యోగానంద నారసింహ స్వాముల వారికి, తోకపల్లి గ్రామ జన్మస్థల నివాసికి, మారికాపురి పట్టణ కపిలగిరి క్షేత్ర యోగ సమాధి నిష్ఠ గరిష్ఠుడికి జై జై. అలాగే
స్టార్ట్ చేసావా? మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, మహానంది విజేత 2021వ సంవత్సరం సీనియర్ వృషభరాజంగా మహానంది రికార్డు నెలకొల్పినటువంటి ఈ యొక్క వీర అభయంత్ మనం తోకపల్లి చేర్చాము. అనివార్య పరిస్థితుల్లో బయటికి వెళ్ళిపోయినటువంటి దాన్ని వెనక్కి తెప్పించి వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామం వారి యొక్క ఆర్థిక సహాయంతో నేను ఈ ఎద్దును వెనక్కి తీసుకురాగలిగాను. వెళ్ళిపోయిన దాన్ని వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి వారే ముందుండి నాకు తోడుగా ఉంటానని చెప్పి ఆ రోజు ఎద్దుని తీసుకోవడానికి ఆర్థిక సహాయం చేసినటువంటి గొప్ప దాత, గుణశీలవంతులు శ్రీనివాసరావు గారు. వారు ఆ రోజున నాకు ధైర్యం ఇచ్చి సహాయం చేయబట్టి ఈ ఎద్దు ఈ రోజున ఇప్పటి వరకు ఉంది. దీని సంతానాన్ని కూడా అందించింది. ఇక్కడ ఈ యొక్క ఆవులకి, గో సంరక్షణకి, ఇక్కడ ఉన్న గోవులకి ఆ సంతానాన్ని అందించింది. ఆవులు 2-3 ఆవులు సూడితో ఉన్నాయి. త్వరలో ఈ యొక్క అభయంతు ఈ వృషభరాజం సంతానాన్ని కూడా మనం చూడబోతున్నాము. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికే బలహీనంగా ఉంది, వృద్ధాప్యంలో ఉంది. వచ్చేప్పుడు సుమారు 6 నెలలు అయింది. వీరంతా కూడా ఆ రోజు కమిటీ పెద్దలు శేషారి మన కాసిరెడ్డి గారు, మేకల సీను, మేకల లక్ష్మీనారాయణ, ఇంకా మిగిలిన పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు. పేర్లు
వెంకటేశ్వరులు,
వెంకటేశ్వర్లు, అట్లా అందరూ కలిసి చిన్న వెంకటేశ్వర్లు అందరూ, గాలిరెడ్డి అందరూ, కమిటీ వాళ్ళందరూ ఒప్పుకున్నారు తీసుకోవడానికి, తీసుకున్నారు.
చిన్న వెంకటేశ్వరులు, గాలిరెడ్డి,
ఆ రోజు మనం దానంగా స్వయంగా వారి చేతుల మీదుగా, శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా శాస్త్రోక్తంగా ఆ సంస్కారాలన్నీ చేసి ఈ యొక్క స్వామివారి గోశాలకు దానంగా ఇవ్వడం జరిగింది. పూజారి గారి శాస్త్రోక్తంగా వారి యొక్క మంత్రోచ్చారణల మధ్య చాలా చక్కగా ఉంది. వీళ్ళు కూడా బాగా చూసుకున్నారు. అయితే 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి పడుకొని లేవట్లేదని చెప్పారు. ఈరోజు మేత మేస్తుంది, నీళ్లు తాగుతుంది. అయితే తెల్లవారుజామున వచ్చేటప్పటికి శివైక్యం ముందు ఉందని చెప్పారు. పొద్దున్నే మేము వెంటనే శ్రీనివాసరావు గారికి ఫోన్ చేశాను. ఇంక అందరం ఆయన కారు వేసుకుని వచ్చారు. అందరం కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు కూడా శాస్త్రోక్తంగా చివరి అంత్యక్రియలు కూడా వారి చేతుల మీదుగా, ఈ గ్రామ పెద్దలు కమిటీ చేతుల మీదుగా శాస్త్రోక్తంగా పూజారి గారి సమక్షంలో శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేస్తున్నాము. ఆ యొక్క వృషభరాజం అభయంతు వీరను కాపాడినందుకు మా అందరికీ సంతోషంగా ఉంది. శ్రీనివాసరావు గారు చెప్పండి.
జోహార్ అభయంతు, జోహార్ అభయంతు, జోహార్ అభయంతు.
జోహార్ జోహార్ జోహార్.
ఈ పందెపెద్దుకి సేవ చేసుకునే భాగ్యం ఏనాడో భగవంతుడు నాకు కల్పించాడు. పూర్వజన్మలో ఏనాడో భాగ్యం ఉండి ఉంటాను. ఈ రూపాన మీ అందరి సహకారంతో దీనికి కాస్త కొస్తో పనిచేసుకోగలిగాను. మరి 10 మందిలో ఇనికిడి కలిగిన ఎద్దు ప్రజాదరణ పొందింది. అన్యాయం కావడానికి మా మనసు ఒప్పుకోవాలా. మరి అప్పుడు రాజు గారితో నేను సంప్రదించడం, సేవ చేయటం ఇదంతా అందరికీ తెలిసింది. ఎద్దుని మేపలేకపోతే మేపలేకపోవచ్చు అందరూ అనివార్య కారణాల వల్ల. మరి ఇది ప్రేమను సరుకంటాం సామాన్యమైన ప్రేమ లేదు ఇది. మరి ఆనాడు గాండ్యము కానీ యామారం ఎద్దు కానీ మరి ఇటువంటి ఎన్నో పుణ్యం చేసుకుంటే జన ప్రేక్షకులు మనల్ని పొందగలిగాయి. మరి ఆ ఎద్దు చరిత్ర ఎట్లా చెప్పుకున్నారు, దీని అభయంత చరిత్ర కూడా అట్నే జనంలోకి వెళ్ళింది. ఇది దీని కష్టకాలం వచ్చిన రోజు ఇద్దరికి బాధ వేసింది. సరే మాట అనుకొని దాన్ని సేవ చేయగలిగిన అందరూ సహకారాలతో అట్నే ఆ రోజు ఇచ్చిన రోజు చెప్పాం, ఇది ఉన్నన్నాళ్ళు ఏదైనా ఉపయోగపడితే మేము సంతానం కలిగిద్దాం ఆశించాం. అట్నే భగవంతుడు సంతానాన్ని కూడా దానికి అన్ని విధాలు సహకరించాడు. అన్వయ కారణాల వల్ల శివైక్యం చెందటం జరిగింది. కనుక ఏనాడో చేసుకున్న పుణ్యం, నేను ఈ బాకీ ఉన్నాను ఈ పశువుకి ఈ రూపంలో వచ్చి, మరి నా ఊరు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, మరి ఇక్కడికి రావాలి, ఈ కార్యక్రమం నెరవేర్చాలని చెప్పి ఆ ఎద్దుకే ఉంది, నాకు ఉంది. ఆ భాగ్యం కల్పించిన భగవంతుడికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు.
రుణానుబంధేన పశుపత్ని సుత ఆలయ. ఈరోజు రుణానుబంధం తీరింది కాబట్టి ఈరోజు ఏకాదశి పండుగ, మళ్ళీ ద్వాదశి అంటే తిథిద్వయం వచ్చింది. స్వామివారి తిరునాళ్ళ భీష్మ ఏకాదశి ద్వాదశి 2 రోజులు జరుగుతుంది. స్వామివారి మహిమ కాబట్టి బ్రహ్మోత్సవ సమయమున అభిషేకం సమయంలో కాలం చేసింది. ఇదే రోజున సమాధి అవుతుంది. కాబట్టి అంతా భగవత్ అనుగ్రహం.
ఎక్కడ పుట్టింది ఎక్కడ పెరిగిందో స్వామి దగ్గరికి వచ్చి శివైక్యం పొందింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. రెడీ.
ఒకటి అటు చూచి రెండు దానికి కొకే.
నేను పక్కన దాన్ని బట్టి చేద్దాం అవసరం. అదే
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా తలపట్టుకోండి. గోవిందా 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 గోవిందా.
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. ఏది ముడుచుకు పెట్టేది?
20 మంది బట్టి సక్రమంగా తింటామని.
ఎటు తిప్పాలా అన్నా? ఎటు తిప్పాలా అడగండి.
ఇటే
ఎట్నా?
అట్నే అట్నే పెట్టాలా, అట్నే పెట్టాలా.
ఇటైతే ఎల్లుండి చాలు కదా.
రావాలన్నా.
ఓపు కాకు, నువ్వు ఓపు కాకు చేత.
మారి లాక్కు.
లాక్కోండి ఇద్దరికి ఏంది అది ఏమన్నా మేక పిల్లను కుర్రా.
వచ్చింది వచ్చింది.
ఈ తాడు పట్టుకాయన అసలు నువ్వు. ఈ పక్క ఎనగ పక్క, ఎనగ పక్క, ఎనగ పక్క.
వెనపక్క తాడు ఒకటి వస్తాయా? ఏంది అలాగే బేసపోయిందా?
వేసంత తూకం ఎందుకు వేసకూడదు?
ఇదే బాబాయ్ సరిపోతులే. సర్లే, మీరు రండి, బయటికి రండి.
మట్టి మట్టి అర్థం పట్టిన తర్వాత ఇప్పుడు మట్టి పట్టండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒక నిమిషం దీని సహచర ఎద్దు మహానంది విజేత దేరా కాలం చేసింది కాబట్టి కనుక దానికి ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా ఈ వచ్చిన నేను అందరినీ కోరుతున్నాను. మొదలు కాదు కదా.
ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
2021 మహానంది విజేత అభయంతు శివైక్యం పొందింది. దాని యొక్క సహచరి అభయంతు యొక్క సహచరుడు ధీరా ఇటీవల శివైక్యం పొందింది. ఇక అభయంతు కూడా ఉండలేను అనుకుందేమో. 3 రోజుల నుంచి మెత్తగా పండుకొని తెల్లవారుజామున కాలం చెందింది. మేత తింటుంది, నీళ్లు తాగుతుందంట, కానీ పడుకొని లేవట్లేదు. 3 రోజుల నుంచి. తెల్లవారుజామున వెళ్ళి చూసేటప్పటికి కాలం చెందింది. ఆ పరమేశ్వరుడి చెంతకి ఏగింది. అంటే 2021లో ధీరా, అభయంతు, వీరా కలిసి మహానంది విజేతగా ఆవిర్భవించినాయి ఆ జత. ధీరా లేదు, ఇక నేను కూడా ఉండదలుచుకోలేదు అనుకుందేమో. అంటే ఇంకా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది అనుకున్నాం మేము. కానీ వీరా కూడా వెళ్ళిపోయింది, ఆ పరమేశ్వరుని చెంతకు వెళ్ళిపోయింది. ఓం నమ శివాయ.